Hi friends, నేను DVR, మీరు చూస్తున్నారు login Harsha YouTube channel. Friends, ఈరోజు వీడియోలో తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి యాసంగి సీజన్కు సంబంధించినటువంటి రైతు బంధుకు చెందిన లేటెస్ట్ అప్డేట్ చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్పై క్లిక్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్ళినట్లయితే తెలంగాణ ప్రభుత్వం యాసంగి సీజన్కు చెందినటువంటి Rythu Bandhu నిధులను విడుదల చేయడం జరిగింది. ఒకటి నుంచి మూడు ఎకరాల వరకు భూ విస్తీర్ణం కలిగినటువంటి రైతులకు ఈ డబ్బులను విడుదల చేయడం అయితే జరిగింది. నిన్నటి రోజున కూడా కొందరు రైతులకు ఈ డబ్బులు రావడం అయితే జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి నుంచి మూడు ఎకరాల వరకు భూమి ఉన్న ప్రతి రైతుకు ఈ డబ్బులు వచ్చాయా అనే విషయాన్ని పరిశీలించినట్లయితే కేవలం కొద్ది మంది రైతులకు మాత్రమే ఈ డబ్బులు అందడం అయితే జరిగింది. అంటే భూ విస్తీర్ణం మూడు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతుల్లో కూడా కొద్ది మందికి మాత్రమే ఈ Rythu Bandhu నిధులు అనేవి వారి ఖాతాల్లో పడడం అయితే జరిగింది. మరి మిగిలినటువంటి రైతులకు ఈ Rythu Bandhu నిధులు ప్రభుత్వం ఎప్పుడు జమ చేయనుంది అనే విషయాన్ని చూసినట్లయితే ఇప్పటి వరకు ప్రభుత్వం ఎక్కడ కూడా క్లియర్గా ఈ Rythu Bandhu నిధులను పలానా తారీఖు వరకు విడుదల చేయడం జరుగుతుంది అని స్పష్టంగా ఎక్కడ కూడా చెప్పలేదు. ప్రభుత్వం వద్ద నిధుల కొరత కారణంగా ఈ Rythu Bandhu నిధులు ఎప్పుడు విడుదల చేస్తారు అనేటటువంటి దానిపైన తెలంగాణ ప్రభుత్వం ఎక్కడ కూడా క్లారిటీ అనేది ఇవ్వలేదు. ఫ్రెండ్స్, ఇది రైతు బంధుకు సంబంధించి మూడు ఎకరాల లోపు భూమి ఉన్నటువంటి రైతులకు కూడా చాలామంది రైతులకు ఈ డబ్బులు అయితే అందలేదు. మరి మిగిలిన వారికి ఎప్పుడు ఈ డబ్బులు వస్తాయి అనే దానిపైన తెలంగాణ ప్రభుత్వం ఎక్కడ కూడా క్లారిటీ అనేది ఇవ్వలేదు. ఇది ఈ రోజు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో అనేది నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.